అందరికీ నమస్కారం అండి. నిన్నటి వీడియోలో అమ్మవారు నాకు ఎలా నిదర్శనం ఇచ్చారని చెప్తానని చెప్పాను కదా. ఇంకా నేను అక్కడ సౌందర్యలహరి పారాయణ ముగించుకున్నాను. దాని తర్వాత ఈ లోపల అయ్యవారు వచ్చారండి. అసలు ఆ టెంపుల్ వచ్చి ఐదున్నర తెరుస్తారంట, అది మాకు తెలీదు. మేము నాలుగు ముప్పావుకంతా వెళ్ళిపోయాము. గుడి మొత్తం మూసేస్తున్నారు, లోపలికి కూడా వెళ్ళడానికి లేదు. ఇంకా అక్కడ ఎవరో ఒక్కరు కనిపిస్తే చెప్పారు ఐదున్నర అని. తర్వాత ఇంకా అంతసేపు ఉండగలమా లేదా, టైం అవుతుందేమో అనుకుంటున్నప్పుడు ఒక అతను చెప్పాడు, అక్కడ కనపడుతున్నారు కదా ఒక అతను, ఆయనే అయ్యవారు, వెళ్ళి అడగండి అంటే మేము వెళ్ళి ఆయన్ని అడిగాను. ఆయన ఉండి ఇంకొక పావు గంటలో తెరుస్తానమ్మా, నేను వచ్చేస్తాను, మీరు లోపలికి వెళ్ళి కూర్చోండి అని ఓపెన్ చేసి లోపల కూర్చోపెట్టారండి. నిజంగా నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ముందుగా రావడం ఎంతో మంచిదైంది కదా, కాసేపు అమ్మవారి శ్లోకాలు సౌందర్యలహరి చదువుకోవచ్చు అనుకున్నాను. అలా కూర్చొని మొత్తం చదువుకున్నానండి. అమ్మ అనుగ్రహించిందేమో ఇలా చదవాలని. ఇంకా నా తర్వాత అయ్యవారు వచ్చి అమ్మవారిని పూజ చేసుకుని మాకు హారతి ఇచ్చి అమ్మవారి నుంచి హారతి అన్నీ ఇప్పించారు. ఆ తర్వాత మాకైతే చాలా బాగా సంతోషం వేసిందండి. అమ్మని చూస్తుంటే ఇంకా చూడాలనిపిస్తుంది. ఆ తర్వాత నాకు కనిపించింది ఏంటంటే, మాతో పాటు ఒక ఇద్దరు భార్యాభర్తలు కూడా వచ్చిన్నారు. వాళ్ళు వచ్చి మాతో పాటు దర్శనం చేసుకున్నారు. ఆమె కూడా సౌందర్యలహరి వినిందేమో, మరి నాకు బాగా నచ్చినది అనుకుంటా. అసలు నాకు ఆమెలోనే అమ్మవారు కనిపించారండి. ఎందుకంటే నేను ఫోన్ తీసుకొని ఇటు తిరిగాను లేదో ఆమె పాదాల దగ్గర ఫోన్ పడిపోయింది. వెంటనే ఎత్తుకున్నాను. ఆమెకు వచ్చి ఆమె ముఖంలో నాకు ఒక కళ కనిపించింది, అమ్మవారి కళలాగా అనిపించింది. ఆ అమ్మ ఆమె నవ్వుతూ నాకు సంతోషంగా కుంకుమ పెట్టారండి. అసలు అంత హ్యాపీ అనిపించిందో. ఆ అమ్మే ఈమె రూపంలో వచ్చి నాకు కుంకుమ పెట్టిందా అని సంతోషపడ్డాను. అంటే మనం ఇది పెద్ద గొప్ప ఏం కాదు కదా అని ఎవరికైనా అనిపించవచ్చు, కానీ నేను ప్రతి దానిని అలా లింక్ చేసుకుంటానండి పాజిటివ్గా. అందువల్లే నేను హ్యాపీగా ఉండగలుగుతాను. నాకు అమ్మ కనిపించింది, ఆమె రూపంలో నాకు బొట్టు పెట్టింది అని అనుకున్నాను. ఇది వచ్చి అద్దాల మండపం అండి. అమ్మవారు స్వామి కలిసి ఆ అద్దాల మండపంలో ఉయ్యల్లో ఉంటారు. ఇది వచ్చి ఇది కూడా మాకు ఆ పంతులు గారే లోపలికి వెళ్ళి బాగా చూడండి అమ్మ, దర్శనం చేసుకోండి, అమ్మకి ప్రదక్షిణ చేయండి అని చెప్పి పర్సనల్గా లోపలికి పంపించారు. ఇదంతా అమ్మ అనుగ్రహం కాక ఇంకేముంటుంది చెప్పండి, అవును కదా. భగవంతుడు మనకి ఏమన్నా ప్రత్యక్షంగా కనపడి వరాలు ఇస్తారండి? ఇలా ఎప్పుడూ జరగదు. అలా జరిగితే అసలు మనమే నమ్మము. ఏదో ఒక రూపంలో ఎవరో రూపంలోని మనకి ఇలాగ నిదర్శనాలు ఇస్తూ ఉంటారు. ఈ వీడియో నచ్చిందా మీకు? నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ధన్యవాదాలండి.